వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకులను పూజించాలనే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో పర్యావరణం, జలవనరులు కలుషితమవుతున్నాయనే విషయమై పలు స్వచ్ఛంద సంస్థలు అవగాహన కల్పిస్తుండటంతో మట్టి విగ్రహాలకు డిమాండ్ పెరుగుతోంది. మరోవైపు పలు స్వచ్ఛంద సంస్థలు సైతం ఉచితంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తూ పర్యావరణ పరిరక్షణలో తమ వంతు బాధ్యతను నిర్వర్తిస్తున్నాయి. జగిత్యాల జిల్లా కేంద్రంలో చేతనా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ అధికారి నరేష్ పాల్గొని పలువురికి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించుకొని పూజించాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు శివకుమార్ మాట్లాడుతూ జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి పట్టణాల్లో కూడా మట్టి గణపతులను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు.
గణపతి విగ్రహాన్ని ఇన్ని రోజుల వరకు మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చేయడం వల్ల పర్యావరణానికి ఎంతో హాని కలుగుతుంది. మరి మట్టి వినాయకులని సాంప్రదాయబద్ధంగా మనం పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో చేతనా సంస్థ వారు ఈరోజు జగిత్యాల పట్టణంలో మట్టి వినాయకుల ద్వారా మీ యొక్క భక్తి ప్రపత్తులు చాటాలని అందరికీ కూడా ఉచితంగా మట్టి వినాయకులను ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి జిల్లా సంక్షేమాధికారిగా వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుల్ని పూజించి మట్టి వినాయకుల్ని తమ సమీప చెరువులో నిమజ్జనం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడాలని కోరుతున్నాను.
కాలుష్యరహిత పర్యావరణాన్ని అందించడానికి మేము మా వంతు సహాయం, దాతల సహకారంతో మా వంతు కృషి చేస్తున్నాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల పర్యావరణానికి కాకుండా మానవాళికి కూడా ఎంతో ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గణపతిని పూజించే వారు ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పూజించాలనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించడానికి మా వంతు సహాయంగా అంటే కృషి చేస్తున్న మట్టి వినాయకుడిని ప్రతి ఒక్కరూ పెట్టుకొని పూజించే విధంగా దాని ద్వారా ఈరోజు మేము జగిత్యాల పట్టణంలోనే కాకుండా మెట్పల్లిలో మరి కోరుట్లలో కూడా మట్టి వినాయకుడిని పంపిణీ చేస్తున్నాం.